హలో అండి, నేను నూర్జహాన్. కుండీ చూసారా? మట్టి కుండీ మన compost విధానం నేను చెప్పబోతున్నానండి. ఇంతకుముందు వీడియోలో Jobs చేసేవారి కోసం చాలా సింపుల్గా చాలా ఈజీగా 1 ఇయర్ దాకా మనం ఆ మొక్కకెళ్ళి చూడకుండా నేను compost చేసే విధానం చెప్పాను. kitchen waste తోటి చెప్పాను. ఎలా చేయాలనేది చాలా వివరంగా ఉందండి ఆ వీడియో. ఆ వీడియో ఒకసారి వెనక్కి వెళ్ళి చూడండి. 3 years back నేను ఆ వీడియో చేసిన తర్వాత చాలామంది Jobs చేసేవాళ్ళు ఫోన్లు చేసి చాలా బాగుందండి, మేము ఈ విధానంలో పెంచుతున్నాం, చాలా ఈజీగా ఉంది మాకు మొక్కలు పెంచుకోవటం అని చాలా చెప్పారు. అట్లాగే ఇంకొక వీడియో ఇప్పుడు చేయబోతున్నానండి. ఓన్లీ ఆకులతోటి, కిచెన్ compost లేని వాళ్ళు, kitchen waste లేని వాళ్ళు ఓన్లీ మనం తీసేసిన కొమ్మలు ఆకులతోటి ఎంత ఈజీగా మనం compost చేసుకోవచ్చు, వెంటనే మొక్క ఎలా పెట్టుకోవచ్చు, వెంటనే ఆకుకూరలు ఎలా వేసుకోవచ్చు, వెంటనే కొమ్మలు ఎలా గుచ్చుకోవచ్చు, చక్కగా ఆకుకూరలను మనం ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఈ విధానం ఒకసారి చూడండి. చూసినప్పుడు మీకు ఎంత ఈజీగా ఉంది, వెంటనే మొక్క పెట్టుకోవచ్చు అని వెంటనే మీరు మొదలు పెట్టేస్తారు. ఇదిగోండి, ఒక కుండీ తీసుకున్నాను. సింపుల్ చిన్న చిన్న కుండీలు, మీకు చిన్న చిన్న బాల్కనీ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా మనం ఈ విధానంలో మీరు ఆకుకూరలు చక్కగా పెంచుకోవచ్చు అండి. టమోటా, వంగ, ఆకుకూరలు అన్ని రకాలు పెంచుకోవచ్చు, నారు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఒక కుండీ తీసుకున్నానండి నేను. చాలా సింపుల్ అనమాట, చిన్న కుండీ. దీంట్లోనే మీకు ఎంత గ్రోత్ వస్తుందో నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. ఇక్కడ అడుగున పెంకులు వేసుకోవటం అందరికీ తెలుసు. తర్వాత అదిగోండి, 4 ఇంచుల మట్టి వేసానండి. 4 ఇంచుల మట్టి వేసిన తర్వాత ఈ బచ్చలి ఆకుకూర అంతా తీసేసాను అనమాట. కొమ్మలు, రెమ్మలు అన్నీ తీసేసాను, మొక్కలు తీసేసాను అనమాట. చాలా పెద్దగా అయిపోతే ఆకంతా తీసుకున్నాను చూడండి. ఆకంతా తీసుకొని కొమ్మలు, ఈ పాడైపోయిన ఆకులు ఇలా వేసేస్తున్నాను చూడండి. చూసారా? ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే అడుగున 4 ఇంచుల మట్టి వేసానండి. అడుగున 4 ఇంచుల మట్టి వేసిన తర్వాత మొత్తం ఒట్టి ఆకులు, పచ్చి ఆకులే. పచ్చి ఆకులతోనే మనం ఎంత ఈజీగా మనం వెంటనే మొక్క పెట్టుకోవచ్చు. లోపల లోపల అది ఎంత ఈజీగా చాలా ఫాస్ట్గా compost అయిపోద్ది అనమాట. చూసారా? ఇలా ఒత్తేసుకోవాలి, బాగా గ్యాప్స్ లేకుండా ఒత్తేసేసాను చూడండి. మీకు ఏ ఆకులైనా అండి, ఏ ఆకులు దొరికితే, ఎండు ఆకులైనా పచ్చి ఆకులైనా, ఏ ఆకులు దొరికితే ఆ ఆకులను ఇలా పెట్టేసుకోవాలి. ఇదే compost అండి. ఇప్పుడు మనం పెట్టే మొక్కలకి 1 ఇయర్ దాకా ఈ మొక్కని చూడాల్సిన అవసరం లేదనమాట. ఇప్పుడు దీని మీద చూసారా, మన కిచెన్ compost, మీ kitchen compost ఉంటే kitchen waste compost మట్టి కలిపి వేసుకోండి, లేదా మట్టి వేసుకోండి, నో ప్రాబ్లం. కొంచెం వేపపిండి వేసుకోండి, ఇసుక కలుపుకోవాలి. మీరు ఎవరన్నా కోకోపీట్ అయితే నేను చెప్పనండి, నేను సీడ్స్ వేసేదానికే కోకోపీట్ చెప్తాను. ఇప్పుడు దీనికి కోకోపీట్ అవసరం లేదండి, ఒట్టి మట్టి వేసినా చాలండి. ఎర్రమట్టి గట్టిగా అది వేసేయండి. అది వేసిన తర్వాత మళ్ళీ పైన ఒక లేయరు, మళ్ళీ ఆకులు. ఇవ్వండి, ఆకులన్నీ కట్ చేసి అలా పెట్టాను. ఈ ఆకులన్నీ మళ్ళీ ఒక లేయరు వేస్తాను. ఇంకొక లేయరు చూడండి, ఆకులు కొమ్మలు. మనం ఇంకా మీరు పెద్ద కుండీ పెట్టుకుంటే ఇంకా ఎంతో పట్టిద్దండి. నేను మీకు చూపించడం కోసం చాలా చిన్న కుండీ పెట్టాను. ఇప్పుడు సెకండ్ లేయరు, రెండో లేయరు ఆకులు వేసాను అనమాట. ఇప్పుడు మట్టి వేద్దాం. మీకు అవకాశం ఉండి పెద్ద కుండీ పెట్టుకుంటే, నేను చిన్న చిన్న బాల్కనీలు Jobs చేసే వాళ్ళ కోసం సింపుల్గా చూపిస్తున్నాను. చూసారా, ఇట్లా మట్టి బాగా అదిమేసేయండి. ఇది 3 డేస్కి సగం అయిపోద్దండి, అడికి వెళ్ళిపోద్ది అనమాట. ఆకులు వాడిపోతాయి కదా, వాడిపోయి చాలా తక్కువగా అయిపోద్ది అనమాట. అందుకని బాగా అదిమి పెడితే అంత ఎక్కువ దిగదు. ఇదిగోండి, ఇట్లా ఇంకొక 2 లేయర్స్ కూడా మీరు వేసుకోవచ్చు కుండీని బట్టి. ఇప్పుడు నేను 2 లేయర్స్ వేసాను. 2 లేయర్స్ వేసిన తర్వాత నిండిపోయింది చూడండి. ఇంకా మట్టి వేయచ్చు. ఇదైతే ఎర్రమట్టేనండి. నేను ఇప్పుడు అపార్ట్మెంట్ బాల్కనీలో చేస్తున్నాను. ఫుల్ నింపేసుకోవచ్చు, అంటే మూడో రోజుకి బాగా కిందకి వెళ్ళిపోద్ది కాబట్టి ఒత్తేసేయండి, గట్టిగా ఒత్తేసుకోండి. నేను కొమ్మలు బచ్చలి, రెడ్ బచ్చలి, గ్రీన్ బచ్చలి, ఈ 2 బచ్చలు తీసేసాను అనమాట. ఆకులంతా చాలా పొడవు అయిపోతే ఇప్పుడు మళ్ళీ నాటుతున్నాను అనమాట. దీన్ని ఎలా అంటే చిన్న చిన్న గుట్టగా చేయదలుచుకున్నాను ఇప్పుడు. ఇదిగోండి, ఇంతే. చూసారా, కొమ్మలు నాటితే వచ్చేస్తాయండి బచ్చలి. అట్లా చుట్టూత నాటుకుంటే మనకి ఎక్కువ ఆకుకూర వస్తుంది. ప్రతి కొమ్మకి మీకు ఆకులు వస్తాయి కాబట్టి చాలా ఈజీగా బచ్చలి మనకి ప్రతి వారానికి ఒకసారి తీసుకోవచ్చండి. ఎంత చిన్న కుండీలో కూడా ఎంత ఆకు వస్తుందో మీకు మేము చూపిస్తాను. దగ్గర దగ్గరికి కూడా నాటుకోవచ్చు కొమ్మలు.
కొంచెం కింద కల్లా గుచ్చుకోవాలి, ఎందుకంటే మనకి దిగిపోద్ది కొంచెం. నేను దిగకుండానే చాలా వరకు సాధ్యమైన వరకు వేసాను. ఇదైతే ఒక 2 ఇంచులే దిగిద్దండి, గట్టిగా అదిమేను కాబట్టి ఆకు ఒక 2-3 ఇంచులు దిగిపోద్ది అట్లా. అందుకని మనం చూసుకొని కొంచెం బాగా డీప్గా ఒక 3 ఇంచుల కిందకి వెళ్ళిపోయేటట్టు మనం ఈ కొమ్మలను గుచ్చుకుంటే మళ్ళీ మనం పైన మట్టి పోస్తాం కదా, సెట్ అయిపోద్ది. మళ్ళీ అవి రూట్స్ బయటకు రావడం అలాంటి ప్రాబ్లం ఉండదు. దగ్గర దగ్గరగా మీకు 2 ఇంచ్ 2 ఇంచ్ గ్యాప్లో మీరు నాటుకోవచ్చండి. మధ్యలో రెండేళ్ళు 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 ఉంచుకొని ఒక చుట్టూత చేసి మళ్ళీ ఇంకో రౌండ్, మళ్ళీ మధ్యలో ఒకటి సెట్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఆకులతో ఇంత చిన్న కొమ్మ కూడా మీకు నాటుకుంటుందండి ఈ బచ్చలి. చూసారా, సన్నగా ఆకులున్న చిన్న కొమ్మ. ఇవైతే ఇంకా ఫాస్ట్గా నాటుకుంటాయి. అదిగోండి పెట్టేసేసాను. ఇంకొంచెం మట్టి పోసుకోవచ్చు. చూసారా ఎంత ఈజీగా మనం ఎరువు మనం మొక్కలు పెట్టే ముందే మనం ఎరువు కూడా తయారు చేసుకోవచ్చు, కుండీలోనే ఎరువు తయారు చేసుకోవచ్చు. ఇలాగే కిచెన్ వేస్ట్ తోటి కూడా మీకు Jobs చేసే వాళ్ళ కోసం చూపించాను, ఆ వీడియో కూడా చూడండి. చాలా ఈజీ మెథడ్ అండి. బాల్కనీలో అన్ని రకాల ఆకుకూరలు, టమోటా, వంగ, మిర్చి అన్నీ ఇంత సింపుల్ విధానంలో పెంచుకోవచ్చు. ఆకులు వేస్ట్ చేయకుండా, మన కొమ్మలు వేస్ట్ చేయకుండా అన్నీ కట్ చేసుకొని చక్కగా ఇలా compost చేసుకుంటే ఆకులు compost ఎంత బలంగా ఉంటుందో. ఇంతకుముందు మీకు సూట్ కేసులో ఓన్లీ ఆకులు పెట్టేసి పైన మట్టి వేసి ఆకుకూరలు వేస్తే ఎంత బాగా వచ్చినాయో మీరు ఆ వీడియో కూడా చూడండి. నేనే చూపించాను ఫస్ట్ టైము సూట్ కేసులో ఆకుకూరలు. ఆ వీడియోస్ కూడా వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళి వీడియోస్ చూసినప్పుడే మీకు ఒక అవగాహన వస్తుంది, ఒక ఐడియా వస్తుంది అనమాట. మేము ఎంత చెప్పినా కూడా మీకు అంత ఐడియా రాకపోవచ్చు. చూసినప్పుడు మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళం అవుతామండి మేము కూడా. ఓకేనా, ఇలా చెయ్యండి. ఇప్పుడు నెక్స్ట్ నేను ఇది చూపిస్తాను, మళ్ళీ 3 డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి చూపిస్తానండి. చిగుర్లు వచ్చి చక్కగా ఆకులు వచ్చిన తర్వాత మళ్ళీ కూడా ఒకసారి చూపిస్తాను. అంతే అయిపోయింది. ఎంత సింపుల్గా మనం బచ్చల్ని మన బాల్కనీలలో పెంచుకోవచ్చు కదా. అన్ని రకాల బచ్చళ్ళు అండి. బచ్చల్లో వెరైటీస్ ఉన్నాయి. గ్రీను, రెడ్ రెండు చూపించాను. తర్వాత సిలోన్ బచ్చలు ఉంది, తీగ బచ్చలు ఉంది, రకరకాల బచ్చళ్ళు, గుట్ట బచ్చలు ఉంది. అలాంటివన్నీ సేకరించి మీరు వేసుకోగలిగితే వీక్లీ 1 టైం 2 టైమ్స్ మీరు బచ్చలి పప్పు, బచ్చలి కూర, మునగాకు చెట్లు 4 చెట్లు వేసుకున్నారనుకోండి, ఓన్లీ ఆకు కోసమని చిన్న చిన్న కుండీల్లో వేసుకోవచ్చు. అలా మునగాకు బచ్చలి కలిపి మీరు పప్పులో వేసుకోవచ్చు. ఇక బయట మనం రసాయనాలు వేసినటువంటి కూరగాయలు ఆకుకూరలు తినకుండా ప్రతి ఒక్కళ్ళు మెయింటైన్ చేయాలండి. అలా మెయింటైన్ చేయగలిగినప్పుడు మన ఆరోగ్యాలు బాగుంటాయి. మనము హాస్పిటల్కి వెళ్ళవలసిన పరిస్థితులు రాకుండా మనం మన చేతుల్లోనే మన ఆరోగ్యాన్ని ఉంచుకోవచ్చని ఎక్కువ చెప్తూ ఉంటాను. అలాగే మంచి ఆహారం తిన్నప్పుడు మంచి ఆరోగ్యం ఉంటుంది. మంచి ఆరోగ్యం ఉన్నప్పుడు మన పరిసరాల పరిశుభ్రత మీద మనం ఆలోచన పెడతాం. ఆ ఆలోచన ఎప్పుడైతే పెడతామో ఆటోమేటిక్గా మనకి మంచి ఆలోచనలు వస్తాయి. సమాజానికి మంచి సేవ చేయాలనే ఒక దృక్పథం మనకు వస్తుంది. నేను ఎప్పుడు చెప్తుంటానుగా, పిల్లల మొక్కలకు మధ్యలో పెంచండి. ఇలాంటి చిన్న చిన్న పనులు చేపిస్తూ ఉంటే చక్కగా మంచి పౌరుల్లాగా దేశానికి సేవ చేస్తారు, సమాజానికి మంచి పౌరులుగా గుర్తింపు పొందడానికి ప్రయత్నం చేస్తారు. ఓకేనా? Thank you.